హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మసూర్ దాల్తో బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మసూర్ దాల్ ఒక గ్లాస్కి సగం తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్న రైస్కి సగం తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అవి బాస్మతి రైస్, మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బాస్మతి రైస్ ఒక గిన్నెలో వేసుకొని ఒక సగం మసూర్ దాల్ ఒక ఇంకొక గిన్నెలో వేసుకోవాలి. మసూర్ దాల్ అంటే మైసూర్ పప్పు అనమాట. రెండు నానబెట్టుకోవాలి విడివిడిగా. నీళ్ళు పోసుకొని ఒకసారి రెండుసార్లు కడిగి మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకొని ఒక అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి రెండింటిని. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా కరగాలన్నమాట. ఆయిల్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలక్కాయలు నాలుగైదు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మంచిగా వేగేటట్టుగా చూసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కొని అందులో వేసుకోవాలి. ఒకసారి అంతా ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి కలుపుకోవాలన్నమాట, ఒక రెండు మూడు నిమిషాల వరకు. ఈ ఆనియన్, మసాలాలు, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అవ్వాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఒక నిమిషం వరకు కలుపుకోవాలి. అవి ఫ్రై అవ్వాలి కదా. అల్లం పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అల్లం పేస్టు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టమాటాలు తీసుకున్నాను నేను, సన్నగా తరిగి మీడియం సైజు అనమాట. అవి అందులో వేసేసుకోవాలి. టమాటా అనేది కొంచెం మెత్తబడిపోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక అర స్పూన్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా అయినా గరం మసాలా అయినా ఏ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. చోలే మసాలా ఏదైనా ఆప్షనల్ అనమాట. ఏ మసాలా అయినా కూడా రైస్లోకి బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు.
అవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు కలుపుకున్నాక మనం నానబెట్టుకున్న పప్పులో నుంచి వాటర్ తీసేసుకొని ఆ పప్పు అనేది అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్లో పప్పు అంతా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ తీసేసుకొని రైస్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా గరిటెతో బాగా కలపొద్దు, మామూలుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాబట్టి బాగా కలపడం వల్ల రైస్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా నిదానంగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల వరకు. రైస్ ఇందులో వేసి ఇలా కలపడం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఒక్క గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను నేను. పప్పు కొలత తీసుకోవట్లేదు, రైస్ కొలత ఒకటే తీసుకుంటున్నాను. అంటే మనం రైస్ ఎంత తీసుకున్నామో అంతే వాటర్ వేసుకోవాలి. పప్పు ఎంత వేసుకున్నా కూడా దానికి వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఈ పప్పు తొందరగా ఉడికిపోతుంది, నానిపోయింది కాబట్టి ఇంకా చాలా తొందరగా ఉడుకుతుంది. అందుకే రైస్ క్వాంటిటీని బట్టే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పు మసాలాలు ఏమైనా తక్కువ ఉంటే కూడా చూసుకొని ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మూత పెట్టకుండా మొత్తం వాటర్ అంతా ఇంకేంత వరకు మూత పెట్టొద్దు అనమాట. ఈ విధంగా వాటర్ వినికి కొంచెం లైట్గా ఉన్నప్పుడు మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల బాస్మతి రైస్ అనేది చాలా మెత్తబడిపోతుంది. అందుకే మూత పెట్టకుండానే బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టకుండా చేసు ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనం మూత పెట్టుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు దమ్మేసుకుంటే సరిపోతుంది. రైస్ రెడీ అయిపోతుంది. వాటర్ అనేది లేకుండా రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. ఈ రై ఈ రెసిపీ చాలా బాగుంటుంది. టేస్టు బిర్యానీ టేస్టే వస్తుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టేస్ట్ అనేది డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ రెసిపీలోకి మనం వేరే కర్రీ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక్క ఈ రైస్ ఒక్కటే చాలా టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ లాగా సేమ్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching అండి.